ఓం నమో భగవతే శ్రీ రమణాయ. చాలా సంతోషం నాయన. మహర్షుల వారిని దేశ విదేశీయులు ఎందరో దర్శించటానికి వచ్చినప్పుడు వాళ్ళ వాళ్ళ మనోభావాలకు సంబంధించి ఎన్నో ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. అందులో ఒక ప్రశ్న చాలా విచిత్రంగా ఉంటుంది. ఆధ్యాత్మిక హృదయం గుండె కొట్టుకునే హృదయానికి వేరుగా ఉందన్నమాట. ఆ విషయం అడిగారు. హృదయము అంటే సామాన్యంగా గుండె అనుకుంటారు. గుండె అంటే ఇదిగో రక్తాన్ని ప్రసరణ చేసేటటువంటి ఒక యూనిట్, అది ప్రతి ఒక్కరిలో ఎడం పక్కన ఉంటుంది. అంటే భౌతిక హృదయము ఆధ్యాత్మిక హృదయం అంటూ అడిగినప్పుడు మహర్షుల వారు నిజమే, ఈ విషయం రమణగీతలో కూడా స్పష్టంగా వివరించడం జరిగిందని చెప్పుకున్నారు. అయితే ఇక్కడ కుడి పక్కన హృదయం ఉందని అంటున్నారు, అది ఏ విధంగా మనకు తెలుస్తుంది, ఏ విధంగా విదితమయ్యే దశ ఏదైనా ఉంటుందా అని ఒక కౌంటర్ క్వశ్చన్ వేయటం మొదలుపెట్టారు వచ్చినటువంటి విదేశీ వనిత. దానికి మహర్షుల వారు, ఇంకా నీకు అనుమానం దేనికి, ప్రతి ఒక్కడూ నాది అంటూ నేనంటూ వక్షస్థలంలో కుడివైపుకి చేతిని తీసుకువెళతాడు కదా, నేను చేశాను, ఇది నాది, తనకు తెలియకుండానే అహంకార మూలానికి తీసుకుపోతున్నాడు, ఒక వ్యక్తిగా లోపలికి తీసుకుపోతున్నాడు. ముందు ఏ విధంగా ఉంటుందంటే, ఈ హృదయము ఉన్నానన్న ఎరుక ఎక్కడ ఉంటుందని అడిగినప్పుడు మహర్షుల వారు అంతటా అన్నారు. అంతటా అంటే మాకు అర్థం కాదు, దానికి ఏదైనా ప్లేస్ ఉన్నదా, తలలో ఉంటుందా అని అడిగారు. తలలో ఉండదు, నిద్రించేటప్పుడు తల వాలిపోతుంది కదా. సరే, మరి ఎక్కడ ఉంటుంది ఈ హృదయస్థానము?
అది అందరి అనుభవం ఒకేలాగా ఉంటుంది. అనుభవంలో భేదాలుండవు. ఇందాక చెప్పినట్టు కుడివైపు రొమ్ము పక్కన నీవు చేతిని తీసుకెళ్తున్నావా నాది నాది అంటూ? కనుక నాది నాది అంటూ తీసుకెళ్తున్నావే, గతంలో చెప్పినట్లు హృదయస్థానం ఎక్కడ ఉంటుందన్నప్పుడు అంతటా అన్నారు. అట్లా కాదు, దేహంలో ఎక్కడ ఉంటుంది. ఇక్కడ ఉండటము అంటే అహంకారం యొక్క లొకేషను, వ్యక్తిత్వం యొక్క లొకేషను. నాది నాది అంటున్నావుగా దేహాత్మ బుద్ధితో, అది కుడి పక్కనే ఉంది. అది అహంకారానికి మూలము హృదయస్థానమే కదా. అంటే హృత్ ప్లస్ ఇదం హృదయమైంది. ఈ మాయా నేను దేహాత్మ బుద్ధి ఎక్కడి నుంచి జనిస్తుంది అన్నప్పుడు మరి కుడి పక్కనే అహంకార మూలం అక్కడే. అయితే అది హృదయస్థానం అన్నది it is not an object of meditation, it is the seat of meditation అన్నారు. అది నీ ధ్యానానికి కేంద్రం అన్నారు. ముఖ్యంగా మనం గ్రహించవలసింది, నేను అహంస్ఫురణ అనేది హృదయస్థానం, నేను దేహం అన్నది అదిగో ఆ కుడి పక్క నుంచే బహిర్గతం అవుతుంది అని చెప్పటం. చాలా సందర్భాల్లో కుడివైపు నుంచి ఒక స్పార్క్ లాగా వచ్చి హార్ట్ని ప్రేరేతం ప్రేరేపించి అక్కడి నుంచి రక్త ప్రసరణ మనస్సుకు, బ్రెయిన్కి వెళుతుంది, మెదడుకు వెళుతుంది. దాని నుంచి సిస్టమ్ అంతా కూడా స్టార్ట్ అవుతుందని కూడా చాలా సందర్భాల్లో మనం చెప్పుకున్నాం. కాబట్టి నేను అనేది, అహంస్ఫురణ అనేది దేహంలో కుడి పక్కన ఉంటుంది అని మనం ఈ మాయలో చెప్పుకోవచ్చు. నిజానికి కుడి ఎడమ అంటూ ఏది ఉండదు. కారణం, బాహ్యాంతరములు లేకుండా ఆత్మ తురీయంలో ఉంటుంది.
దానికి అవధులు లేవు, పరిమితులు లేవు. దేహం లోపలుందా బయట ఉందా తెలియదు. కాసేపు నీవు నిద్రపోతేనే నీ దేహం ఎక్కడుందో చెప్పగలవా? నీ సహజత్వమే నిద్రలో ఉన్నది, సుషుప్తావస్థలో ఉన్నది, నీ సత్యస్థితే ఉన్నది. కానీ నీ దేహం ఎటుపోయిందో కూడా నీకు తెలియదు. అసలు ఉన్నదో లేదో కూడా తెలియదు. తిరిగి మళ్ళీ నిద్రావస్థ నుంచి మరి దేహస్ఫురణ కలిగినప్పుడు అప్పుడు సంసారాన్ని, జగత్తుని, ఇతరుల్ని చూస్తావు కదా మరి. కనుక ఉన్నది ఉన్నది ఎరుక, లేనిది అహంకారము. లేనిది అంటే ఆత్మని విడికి విడిచి విడిగా లేదది. నీకు ఆత్మ తెలియకపోవటానికి కారణం అంతా అన్యంగా చూస్తున్నావు. దేహమన్యము, జగత్తన్యము, సంసారమన్యము, ఇతరులన్యము, దైవమన్యము, ఆత్మ కూడా నీకు అన్యంగా అనిపిస్తుంది. రెండు నేను లేవు ఇక్కడ. ఒక నేను ఇంకో నేను తెలుసుకోవటానికి అటువంటిది ఏదీ లేదు. ఇప్పుడు ఉన్న దేహాత్మ బుద్ధి కలిగిన నేను ఉన్నదేమో చూడు అంటమే మహర్షి యొక్క సూచన, అంతకంటే ఏమీ లేదు. ఇదంతా కూడా ప్రతి ఒక్కరి హృదయంలోనిదే. నేనంటూ ప్రతివాడు ఇందాక చెప్పినట్టు వక్షస్థల కుడివైపున తాకి చెబుతాడు కదా, తనకు తెలిసినా తెలియకపోయినా. కనుక నేను ఉన్నానన్న జ్ఞానము దేహ పరిధి దాటి అక్కడ తురీయంలో ప్రకాశిస్తూ ఉంటుంది. అహంకార మూలమేదంటే హృదయస్థానం కుడి పక్కన అన్నారు, అంతేగాని ఆత్మ కుడి పక్కన ఉంటుందని కాదు. It is the seat of meditation, not an object of meditation. ధ్యానానికి కేంద్రం అన్నారు అంతవరకు. ఏది ఏమైనా ఎవరికి వారు నిర్విచార స్థితిలో అంతర్ముఖమైనప్పుడు దేహ పరిధులు దాటి తమకు తాముగా అహంస్ఫురణగా అనుగ్రహము చేత ప్రకాశించినప్పుడు మాత్రమే ఈ సర్వము ఆత్మలోనిదే అని తెలుస్తుంది. అంతేకాని వ్యక్తిత్వంతో, అహంకారంతో, పరిమితత్వంతో కుడి పక్కన ఆత్మ ఉన్నది, నేను దాని మీద ధ్యానిస్తాను అంటే కుదరదు. అందుకే చెప్పారు మహర్షులు వారు, it is not an object of meditation. కుడి పక్కన ధ్యానం చెయ్యటం కాదు.
నేను మూలం వెతికితే అది అదృశ్యమైపోతుంది. కుడి ఎడమలనే ప్రసక్తే లేకుండా ఆత్మ ప్రకాశిస్తూ ఉంటుంది, అవధులు లేక పరిధులు లేక. మంచిది. మౌనమే నీ సహజత్వము.